Hi friends, how are you all? యాక్చువల్గా నేనైతే ఈరోజు ఒకటి మీషోది అయితే ఆర్డర్ ఒక శారీ బుక్ చేసిన అనమాట. సో అది ఎలా వచ్చిందో దాని రివ్యూ అయితే ఇద్దామని వచ్చిన. సో the six seventy ఆ ప్రైస్కి అయితే నేను దీన్ని బుక్ చేసుకున్నాను. కానీ నాకు మొత్తం కూడా క్వాలిటీ వైజ్ కానీ అంతా కూడా యూజ్లెస్ అనిపించింది. సో మీకు ఒకసారి ఈ వీడియో తీసి పెడితే కనుక మీకు యూజ్ అవుతుంది కదా అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. మొత్తం కూడా శారీ నేను నాకు బ్రౌన్ కలర్ ఇష్టం అనమాట. సో తీసుకుంటే ఇది ఇలా ఉంది, కొంచెం ట్రెడిషనల్గా రోలింగ్ శారీ టైప్ వస్తుంది అనుకుంటే, కానీ మొత్తం కూడా కాటన్ శారీ. ఇది వచ్చేసి మనం ఒక్కసారి వాటర్లో ఇస్తే మొత్తం దగ్గరికి ముద్ద ముద్ద అయిపోతుంది. బట్ అయినా కూడా ఇంకా నేను ఆర్డర్ పెట్టుకున్నాను కదా, రిటర్న్ ఎందుకు ఇవ్వడము అనేసి అయితే ఊరుకుంటున్నాను. సో శారీ మొత్తం ఇలా ఉంది. అండ్ దీనికి పళ్ళు కూడా ఏమంతగా పెద్దగా లేదు. పోనీ అట్లీస్ట్ పళ్ళు అన్న హైలైట్ అనుకుంటే పళ్ళు కూడా ఇట్లుందనమాట. మొత్తం కూడా కంటిన్యూ ఇట్లనే ఉంది. బ్లౌజ్ కూడా దీంట్లో రాలేదు. సో మొత్తం వేస్ట్ ఆఫ్ మనీ అసలు పర్చేస్. దీనికైతే ఒక నేనైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ కన్నా దీనికైతే ఎక్కువ పెట్టాను అనమాట. సో ఇంకా వేస్ట్ అయితే అయిపోయింది.